మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నా నా గోల్డ్ జ్యువలరీ అయితే ఈరోజు నేను వీడియో అయితే చేశానండి. కాకపోతే నేను మొత్తం అన్నీ చూపించలేదు, నేను కొన్నే చూపించాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఎన్ని గ్రామ్స్ ఏంటి మొత్తం అంతా నేను మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను నా దగ్గర ఉన్న కొన్ని నెక్లెస్లు కాకుండా లాంగ్ హారము, అలాగే కొంచెం మీడియం సైజులో ఉండేవి నేనైతే ఒక మూడు హారాలను అయితే మీకు నేను చూపిస్తున్నానంటే హారాలంటే హారాలని కాదు. ఇప్పుడు ఇప్పుడు నేను ఫస్ట్ మీకు చూపిస్తున్న హారం అయితే పచ్చలు కెంపులండి. ఇది రూబీ అండ్ ఎమరాల్డ్స్ అని కూడా అంటారు కదా, ఇంగ్లీష్లో అయితే చెప్తున్నాను. ఈ ఒరిజినల్ వండి. నేను ఇవి నేను తీసుకొని దగ్గర దగ్గర ఒక ఫోర్టీన్ ఇయర్స్ అయితే అవుతుందండి. ఇయర్ రింగ్స్ అయితే ఇది స్పెషల్ అనమాట. ఇయర్ రింగ్స్ వీటిని నార్మల్గా కత్తిపేటలు అని అంటారండి. అంటే పై వరకు చెవు పై వరకు ఉండే వాటిని అంటారు, కానీ ఇది మరీ చెవు పై వరకు కాకుండా మిడిల్ వరకు వస్తుందన్నమాట. వచ్చి మనం ముందు సేల్ అయితే పెట్టేసుకున్న తర్వాత బ్యాక్ నుంచి అయితే ఇదిగోండి చూడండి ఇలా హుక్ లాగా ఉంది కదా, దాన్ని అయితే మన చెవుకైతే పెట్టుకోవాలండి. ఇవి నేను పెట్టుకున్నప్పుడు నన్ను చాలామంది అడిగారు అనమాట, ఎక్కడ తీసుకున్నావు ఎక్కడ తీసుకున్నావు అని. ఇవైతే నేను ఖజానా జ్యువెలరీలో తీసుకున్నానండి. ఫిఫ్టీన్ గ్రామ్స్ అండి ఇవి రెండు కలిపి. అప్పట్లోనైతే ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ కదండి, నాకు చాలా తక్కువ రేటుకి అయితే వచ్చాయి. అప్పుడు ఈ ఫిఫ్టీన్ గ్రామ్స్వి నేను థర్టీ త్రీ థౌజండ్కి అయితే తీసుకున్నానండి. నాకైతే బాగా గుర్తున్నాయి అన్నమాట. చూడండి మీకు దగ్గర నుండి అయితే చూపిస్తున్నాను. ఇవి చాలా బాగుంటాయండి పెట్టుకుంటే. ఇవి అంటే డిఫరెంట్గా ఉంటాయని నేను ట్రై చేశాను అనమాట, అన్నీ బుట్టలే ఎందుకనేసి. ఇప్పుడు నేను ఈ చెవులువి కొనడానికి ముందు అయితే హారం అయితే తీసుకున్నానండి. ఇదిగోండి హారాన్ని అయితే నేను మీకు చూపిస్తున్నాను. ఈ హారంకి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే నేను అవి తీసుకున్నాను అనమాట. ఈ హారం అయితే మాత్రం ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ అండి. ఇది బ్యాక్ చైన్ మళ్ళీ నేను యాడ్ చేసిన తర్వాత ఇంక దీని వెయిట్ అయితే పెరిగిందనమాట. ఇందులోని ఆల్రెడీ ఇదిగో చూడండి ఒక గ్రీన్ కలర్ స్టోన్ కూడా ఊడిపోయింది. ఇది కూడా తీసుకొని ఫోర్టీన్ ఇయర్స్ అవుతుందండి. ఇది కూడా రియల్ రూబీ అండ్ ఎమరాల్డ్స్ ఉన్నాయి. అలాగే ఇందులో సీజెడ్స్ కూడా ఉన్నాయండి. ఇది మొత్తం చైన్ అంతా చిన్న చిన్న బాతుల్లాగా ఉంటాయండి. చూడండి మీకు దగ్గరకైతే నేను చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి ఇది కూడా వేసుకుంటే. ఇంకా ఈ రూబీ ఎమరాల్డ్స్ ఇలాంటివి తీసుకున్న స్టోన్స్వి ఏం తీసుకున్నా సరే మనం ఇంకా ఎక్స్చేంజ్ చేసుకోకుండా లైఫ్ లాంగ్ ఉంచుకోవాలండి. అంటే మనం రిటర్న్ ఇస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. కాకపోతే ఫుల్ గోల్డ్ అనుకోండి, మొత్తం గోల్డ్ అయితే మనకు వస్తుంది అనమాట. బ్యాక్ చైన్ అయితే ఇది నేను ఒక ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నానండి. ఇది మొత్తం ఇది ఫార్టీ ఎయిట్ కదా, మొత్తం బ్యాక్ చైన్తో కలిపి అయితే ఫిఫ్టీ త్రీ గ్రామ్స్ అయితే ఉందండి. ముందైతే నేను చైన్ తీసుకోలేదండి. తర్వాత నేను ఒక టూ ఇయర్స్ తర్వాత అయితే చైన్ తీసుకున్నాను. ముందైతే దీనికి నేను థ్రెడ్డే పెట్టుకునేదాన్ని. మ్యాక్సిమం మనం ముందు వెళ్ళేటప్పుడు కొంచెం వెయిట్ ఎక్కువగా ఉన్నట్టే హారం అయినా నెక్లెస్ అయినా తీసేసుకుంటే బ్యాక్ చైన్ తీసుకోవడం ఒక three three grams four grams అయినా బాగుంటుంది. కాకపోతే ఇది కొంచెం వెయిట్ ఎక్కువ ఉందని ఫైవ్ గ్రామ్స్ అయితే నేను చైన్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ సెట్ అయితే ఎలాగుందో నాకు కామెంట్స్లోనైతే కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఫోర్టీన్ ఇయర్స్ అయినా సరే దీనిది కిందని చిన్నది, ఇప్పుడు ఈ బిళ్ళకి కింద చిన్న పూసలాంటిది అయితే గోల్డ్ పెట్టి ఉండేదండి. ఇంకా అది పడిపోతే నేను ఇంకా వేరే పూసనైతే దీన్ని సెట్ చేసుకున్నాను. ఓన్లీ ఆ ఒక్క పూస పెట్టడానికి ఎనిమిది వేలు అయితే తీసుకున్నారండి. అంటే అవంత కాస్ట్ అమ్మా, ఇవి ఒరిజినల్ కదా చాలా
వాడాలి అని చెప్పారు.
అయితే చెప్పారు. ఇప్పుడు నా దగ్గర ఉన్న టెంపుల్ జ్యువెలరీ అయితే మీకు నేను చూపిస్తున్నానండి. ఈ టెంపుల్ జ్యువెలరీ కొనడానికి వెళ్ళేటప్పుడు అయితే నేను నార్మల్గా ఏదైనా చిన్నది జస్ట్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సింపుల్గా వేసుకొని వెళ్ళిపోయి గుచ్చుకోకుండా అలా ఉండే తీసుకుందాం అనుకున్నాను. ఇది నేను సిఎంఆర్ సెంటర్లో ఉంది కదండి, అందులో గోల్డ్ షాప్లోనైతే నేను తీసుకున్నాను. అయితే ఆ రోజు వెళ్ళంగానే ఇప్పుడు ఇదైతే లేటెస్ట్ మోడల్ అమ్మా అనేసి అన్నారండి. ఓన్లీ ఈ ఒక్క బిల్ ఒక్కటే నైన్టీన్ గ్రామ్స్ అండి. మొత్తం ఇదంతా కలిపి థర్టీ త్రీ గ్రామ్స్ అనమాట పూసలతో కలిపి. కాకపోతే ఈ పూసల లోపల నుండి థ్రెడ్తోనే గుచ్చి బ్యాక్ని అయితే మనకి థ్రెడ్ సెట్ చేసి ఉంటుందండి. మొత్తం బంగారం అంతా ఈ బిళ్ళలోనే ఉంది. ఇందులో ఉన్న పూసలు మొత్తం అన్నీ అయితే ఒరిజినల్వేనండి. మొత్తం అన్నీ నాకు మొత్తం సర్టిఫికెట్స్ మొత్తం అన్నీ ఇచ్చారు. ఇది థర్టీ త్రీ గ్రామ్స్ది నేను అప్పుడు చాలా తక్కువ రేటుకైతే నేను తీసుకున్నానండి. ఇప్పుడైతే మాత్రం చాలా ఎక్కువ రేట్ అయిపోయింది అనమాట. టెంపుల్ జ్యువెలరీ అంటేనే చాలా కాస్ట్ అయితే పడుతుంది కదండి. ఇంక ఈ పూసల్ని వాటిని చేయడానికి కూడా చాలా కాస్ట్ అయితే తీసుకుంటాడు. ఇది తీసుకున్న తర్వాత ఒక టూ ఇయర్స్కి అయితే ఇది వేసుకున్న గుచ్చుకోకుండా చాలా సాఫ్ట్గా ఉందని నేను పిల్లలు ఎప్పుడైనా పెట్టుకోవడానికి అని చెప్పి నేను ఇదిగోండి ఇయర్ రింగ్స్ అయితే మ్యాచింగ్ అయితే నేను తీసుకున్నానండి. ఉగాదికి ఇయర్ రింగ్స్ అయితే తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఇవి నాకు ఎందుకో దీనికి మ్యాచింగ్ లాగా అనిపించాయి. కాకపోతే నేను వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళలేదు, కానీ నాకైతే అంచనా ఉంటుంది కదండి. అందు ఇంక ఇప్పుడు మీకు చూపించిన ఇయర్ రింగ్స్ నేను రెగ్యులర్గా పెట్టుకునేవండి. కాకపోతే నేను తీసుకోవడం మాత్రం దీనికి మ్యాచింగ్ అనే తీసుకున్నాను అనమాట. పిల్లలకి ఎప్పుడైనా వేస్తే ఈ పూసలు అవి చాలా మెత్తగా ఉన్నాయి కదండి, వాళ్ళు గుచ్చుకున్నాయి అన్న ఫీలింగ్ లేకుండా ఉంటారు. పిల్లలకి లంగా జాకెట్లు వేసేటప్పుడు సరదాగా ఇది వేసి ఇయర్ రింగ్స్ పెట్టచ్చు అని చెప్పి నేను ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నానండి. ఈ ఇయర్ రింగ్స్ అయితే మాత్రం ఎయిట్ గ్రామ్స్ అండి. చూడడానికి ఎంత చిన్నగా ఉన్నాయి కదా. ఇందులో ఉన్న రుబీ కూడా చాలా అండ్ ఒరిజినల్దేనండి. దీనికి కూడా నాకు మొత్తం అన్ని సర్టిఫికేట్స్ అన్నీ ఇచ్చారు. మనం ఎప్పుడు ఇచ్చినా సరే రిటర్న్ అయితే సెవెంటీ ఫైవ్ అయితే వస్తుందండి ఈ స్టోన్స్కి. ఇయర్ రింగ్స్ కూడా ఉన్న అందులో ఉన్న కెంపులు కూడా ఒరిజినల్ అనమాట. అది నేను సిఎంఆర్లో తీసుకున్నాను. ఇది లేటెస్ట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నదండి. ముందైతే నేను మీకు ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. ఇయర్ రింగ్స్ అయితే మాత్రం పాతవేనండి. ఇంకా ఈ హారానికైతే ఇది నేను బాగుందని చెప్పి దీనికైతే సెట్ చేసి, దీని కింద ఆల్రెడీ నేను కొనేటప్పుడు చిన్న రింగ్ లాంటిది ఉండేదండి. దానికి సేమ్ హారానికి వచ్చిన పూసనైతే దీనికైతే కింద నేను అటాచ్ చేయించానండి. ఒక్కొక్క పూస అయితే ఇదిగో చూడండి, వాళ్ళైతే గోల్డ్ది తీగ ఉంటుంది కదా, దాంతోనైతే ఈ కిందనున్న రింగ్ హుక్కుకైతే దీన్ని అయితే సెట్ చేస్తారనమాట. ఈ పూసలను అయితే పెట్టించానండి. ఇది కూడా తీసుకొని దగ్గర దగ్గర ఒక ఫోర్టీన్ ఇయర్సే అవుతుంది అనమాట. ఇయర్ రింగ్స్ కూడా చాలా బరువు అయితే ఉంటాయండి. ఒక్కొక్కటే తులం పడుతుంది అనమాట ఇది. అందుకని నేను బ్యాక్కి అది ముందుకి ఇలా వచ్చేసినట్టు ఉంటుందని చెప్పి బ్యాక్ని అయితే నేను రెండేసి అయితే బటన్స్ అయితే పెట్టుకొనే పెట్టుకుంటానండి. చెవ్వు అయితే మాత్రం లాగేస్తుంది అనమాట కిందకి. ఇది ఇరవై రెండు గ్రాములు అయితే ఉందండి ఖచ్చితంగాని. ఇప్పుడు దీని హారం అయితే నేను మీకు చూపిస్తున్నాను. ఈ ఈ హారం మాత్రం రీసెంట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ నేను తీసుకున్నాను అనమాట. నేను దీపావళి రోజు ఆల్రెడీ వేసుకున్నానండి. ఆ రోజు అయితే నాకు ఒక ఆవిడ కామెంట్ కూడా చేసింది, ఎన్ని గ్రామ్స్ అండి ఎన్ని గ్రామ్స్ అండి అని. ఇదైతే నైంటీ ఎయిట్ గ్రామ్స్ అండి. నేను వి జ్యువెలరీ మార్ట్లోనైతే తీసుకున్నాను. అంటే చాలా షాప్స్కి అయితే వెళ్ళామండి. అంటే యాంటిక్లోని ఏమైనా తీసుకుందాం అనేసి అనుకున్నాం అనమాట. పిల్లలు ఇంకా పెద్దోళ్ళు అవుతున్న కొద్దీ ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాషన్ లేటో చెప్తారు కదా మనకి. ఇందులో ఉన్న సీజెడ్స్, రుబీసు, ఎమరాల్డ్స్ మొత్తం అన్నీ ఒరిజినల్వేనండి. వీటికి కూడా నాకు సర్టిఫికెట్ అయితే ఇచ్చారండి వి జ్యువెలరీలోని. మేము వెళ్ళేటప్పటికి ఆఫర్ అయితే రన్ అవుతుందన్నమాట. కాబట్టి మాకు మేకింగ్ ఛార్జ్ అయితే చాలా తక్కువ పడిందండి. నార్మల్గా ఇలాంటి ఐటమ్స్కి మేకింగ్ ఛార్జ్ చాలా ఎక్కువ పడుతుంది. ఇందులో నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఇప్పుడు కిందనున్న లక్ష్మీదేవి ఎలా ఉందో అలాగే పైన మొత్తం ఈ పైన వచ్చిన చైన్ అంతా లక్ష్మీదేవిలే ఉన్నాయండి. మీరు అబ్జర్వ్ చేశారా ఒకసారి చూడండి. నాకైతే ఇది బాగా నచ్చింది. అంటే నా దగ్గర ఒక కాసుల పేరు అయితే ఉందండి. దానికి కింద లక్ష్మీదేవి వచ్చి పైన కాసులు వస్తాయి అన్నమాట. కాసు మీద మనం రూపు ఎలా కొనుక్కుంటామో అలా బొమ్మ ప్రింట్ అయి ఉంటుంది కదండి. ఇప్పుడు ఇందులోనైతే లక్ష్మీదేవి స్వరూపాలనైతే పై వరకు ఈ చైన్ రూపంలో ఇచ్చారు. నాకు ఇది బాగా నచ్చిందండి. అందుకనే నేను మీతోనైతే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇంకా నా దగ్గర అయితే ఉన్నాయండి. కా కాకపోతే మీకు అప్పుడప్పుడు అయితే మాత్రం నా దగ్గర ఉన్న జ్యువెలరీ మాత్రం తప్పకుండా నేను షేర్ చేస్తూ ఉంటానండి. ఇయర్ రింగ్స్ కలెక్షను మొత్తం అన్నీ అయితే నేనైతే చూపిస్తాను. ఇప్పుడు ప్రెజెంట్ అయితే మాత్రం నేను ఇవైతే మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే నన్ను చాలామంది జ్యువెలరీది వీడియో అయితే చేయమనేసి అడుగుతున్నారనమాట.
ఇలా నార్మల్గా నేను చూపిస్తే మీకైతే ఈ హారంకే నాకు చాలామంది అయితే అడిగారండి, కామెంట్లు అయితే చేశారండి. ఇంకా అందుకని చెప్పి దీని వెయిట్ అది మీతోనైతే షేర్ చేశాను. నైంటీ ఎయిట్ గ్రామ్స్ అయితే హారం అండి. జో ఇయర్ రింగ్స్ అయితే మాత్రం ట్వంటీ టూ గ్రామ్స్ అనమాట. కానీ ఇదొక్కటి వేసుకుంటే చాలండి. నార్మల్గా దీనికైతే నక్లీస్ కొనుక్కుందాం అనేసి అనుకున్నాను. ఇంకా నక్లీస్ తీసుకుంటే కంటే మోడల్ తీసుకుంటే బాగుంటుంది అంటున్నారండి. ఇదిగోండి ఇక్కడ రూబీ, ఎమరాల్డ్స్, సీజెడ్స్ ఇవన్నీ వచ్చాయి కదా, అలా ఏమైనా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది మేడం అనేసి ఆ షాప్ వాళ్ళే చెప్పారనమాట. ఈసారి ఎప్పుడైనా ఇంకా ట్రై చేయాలండి. మీకు ఎలా అనిపించిందండి ఈ వీడియో? కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. నేను ఇదే ఫస్ట్ టైం కదండి గోల్డ్ గోల్డ్ జ్యువలరీ వీడియో చేయడం, నాకు కూడా అంతగా తెలియదు కదా. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తానండి. ఓకేనా? అప్పటి వరకు బాయ్.